ఎమ్మెల్యే రాజయ్య గారిను కడియం శ్రీహరి గారు కన్విన్స్ చేసి ఆ 5,000 ఎకర్స్ను కబ్జా గురి అవుతుంది, దాన్ని డెవలప్ చేద్దాం, టూరిజం స్పాట్గా చేద్దాం. Even thought of bringing Disneyland of US to Warangal, ఒక మంచి స్పాట్, టూరిజం స్పాట్గా. ఎందుకంటే హెరిటేజ్ ఉంది వరంగల్కు, ఒక చరిత్ర ఉంది.
Okay.
Already Ramappa UNESCO recognise చేసేది ఉన్నది. Why don't we make it as a Warangal as a the biggest tourism spot for the India? ఆ ఆలోచనతో ఉన్నాం.
ఓకే.
చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్లాన్ చేసాం, IT companies plan చేసాం. ఎందుకంటే రోటీ కపడా ఆర్ మకాన్ అన్నారు, మకాన్ బాధ్యత అన్న తీసుకుందాం, అది కూడా మిడిల్ క్లాస్ వాళ్లకు హౌసింగ్ ప్రాజెక్ట్ కూడా ప్లాన్ చేస్తాం, Cost to cost project కూడా ప్లాన్ చేస్తాం.
okay.
సో ఎన్నో పైప్ లైన్లు ఉండే. సో ఎందుకంటే నేను జాయిన్ అయింది ఆల్మోస్ట్ ఆల్ 1.5 year ఉన్నాం. లాస్ట్ 6 months ఎలక్షన్స్లో ఉండే పీరియడ్ ఉన్నది 1 year, 6 months అర్థం చేసుకుంటే 6 monthsలో. But our thoughts were to develop the Warangal second city to Telangana. Hyderabad తర్వాత తెలంగాణ సెకండ్ సిటీ కావాలి. ఎట్లయితే బాంబే ఎలా అయితే తయారైందో, బాంబేకు పూణే ఎట్లా తయారైందో, బెంగళూరుకు మైసూర్ ఎలా తయారైందో, హైదరాబాద్కు Warangal is a highly potential area. So దాన్ని తయారు చేయడానికి చాలా ప్రాజెక్ట్స్ ప్లాన్ చేస్తాం.
బట్ అంటే ఓకే, కూడా చైర్మన్ మీరు ఉన్నప్పటికీ కూడా చాలామంది రాజకీయ నాయకులు సపోర్ట్ చేయకుండా ఉంటారు కదా, అన్నిటికీ మీరు చెప్పింది చేయాలా అన్న క్వశ్చన్ మార్క్ తోటి రైజ్ చేస్తూ ఉంటారు కదా, అటువంటి ఏమైనా ఫేస్ చేశారు?
నాకైతే ఆ ఇబ్బందులు ఏం రాలేదు. మా ఎమ్మెల్యేలందరూ సహకరించారు. ఈ కొత్త ప్రాజెక్ట్ తీసుకొద్దామంటే కన్విన్స్ అయ్యారు.
Okay,
Nobody was rejected it.
right. And Sundar Raj Yadav అన్ని పార్టీల నాయకులతోటి ప్రేమపూర్వకంగా సాన్నిహిత్యంగా ఉంటాడు అని చెప్పేసి నేను విన్నాను, నిజమేనా?
100% అండి. వ్యక్తిగతంగా ఎవరితో విభేదాలు లేవు కదా, అంతే.
సిద్ధాంతపరంగానే ఉన్నాయి.
ఇప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడు మనం డిఫర్ కావచ్చు, పాలసీస్ మీద డిఫరెంట్ కావచ్చు, మనం వ్యక్తిగతంగా అయితే అందరం కలిసే ఉంటాం కదా. సో అలాంటి విభేదాలు ఏ పార్టీతో ఏ వ్యక్తులతో లేదు.
Right. Out of the subject అంటే ఇప్పుడు అవుట్ ఆఫ్ the box మాట్లాడుకుంటే మీరు తెలంగాణ ఉద్యమంలో ఉన్నారు. మీరు నిజంగా తెలంగాణ తెచ్చుకున్నది ఎందుకు, మీలాంటి ఉద్యమకారులు కొట్లాడింది కొట్లాడింది దేని గురించి అని అంటే ఏం చెప్తారు ఒక మాటలో?
మనం ఉద్యమం చేసింది నీళ్లు, నిధులు, ఉద్యోగాల గురించి. నా వరకు వస్తే నా పిల్లలు గ్రాడ్యుయేషన్ చేసి బయటికి పోయే విద్యార్థులకు ఉద్యోగాలు రావాలనే ఉద్దేశంతోనే. ఓకే, నీళ్ళకు ఇబ్బంది జరుగుతుంది, నిధులకు ఇబ్బంది జరుగుతుంది, అది జనరల్ టాపిక్. నా స్వార్థం ఏంటంటే ఇక్కడ వరంగల్ ఉన్న విద్యార్థులు వెయ్యిల మంది గ్రాడ్యుయేషన్ చేసి జాబులు రాక ఇబ్బంది పెడుతున్నారు, మన జాబులన్నీ ఆంధ్ర వాళ్ళు కొట్టుకుపోతున్నారు. కాబట్టి వాళ్ళ పక్షాన పోరాడడానికి ఆ కాలేజ్ పిల్లలందరినీ రోడ్డు మీదకి ఎక్కించిన చేసిన పని నేను చేశాను.
అంటే అసలు అంటే తెలంగాణ వచ్చినాక హ్యాపీగా ఉన్నారా, రాకముందు హ్యాపీగా ఉండేనా? ఇప్పుడు ఉన్నటువంటి ఈ పాలన చూస్తుంటే మీకు ఏమనిపించింది compare with KCR and Revanth Reddy?
ఇప్పుడు ఒకటి కొంత మంచి ఉంటుంది, కొంత చెడు ఉంటుంది. సో మంచి ఏంటి అంటే ఊళ్ళకి నీళ్ళు వచ్చినాయి.
kcr చేసాడు.
kcr వ్యక్తిగతంగా థింగ్స్ is అప్పటికి ఇప్పటికి చూస్తుంటే అప్పుడు ఎటు చూసినా పట్నం తుమ్మలు ఉండేది, ఎండిపోయింది ఉండేది. కానీ ఇవాళ ప్రతి ఊళ్ళో నీళ్ళు పచ్చగా అవుపడుతుంది అంటే అది గత ప్రభుత్వం చేసిన దానికి నేను ఒప్పుకుంటా.
ఓకే.